తవుడు తీసుకుంటున్నాము. ఆడు కుర్చీ మీద కూర్చున్నాడు, చూస్తుండు. కానీ నాకు సార్లు అడిగారు, కానీ నేను నాకు టెన్షన్ మీద నేను తవుడమ్మడా చంద్రరెడ్డి కొడుకు
ఏ శ్రీకాంత్ షాప్ కూడా ఎవరు వాళ్ళని గుర్తుపడతావా మరి?
అని గుర్తుపడతాం, ఆయన కూడా గుర్తుపడతాడట.
ఒకసారి చూసినట్టు వాళ్ళు వీళ్ళు వస్తాను పోతాను కదా వీళ్ళు.
అది ఎక్కడో కనిపెట్టి
సిఐ ఫోన్ చేస్తే ఏమన్నాడు? చేసిరా మీరు?
చేయలే చేయలే. ఆయన చేస్తే వేరే ముచ్చట చెప్తారు. మనం ఫస్ట్ వీళ్ళ బాధితులు ఇంపార్టెంట్, సిఐ ఇంపార్టెంట్ కాదు. వాళ్ళకి వాస్తవం ఏం జరిగిందో వీళ్ళ దగ్గర నుంచి తెలుస్తుంది. పోలీసు వాళ్ళు
అట. ఆయనకి ఎంత జయం అవుతుందో, ఎంత న్యాయం అవుతుందో, ఇంకా సంపలే న్యాయం.
తీస్తాను అక్క. ఆడ కూర్చున్నాడు ఇక, తవుడు చూపుతాడు. నేను పర్సకిలో పైసలు తీయంగా చూసిండు, అన్నీ చూసిండు. చూసిండు, తాడు చూస్తాడు, తాడు చూస్తుండు. కానీ నేను వీళ్ళని నాకేం ఎరక. ఆడు పొద్దున్న నుంచి కావాలి ఎప్పుడు వస్తాడు ఏం కథ అని చూసుకుంటున్నా. అంత అటకి ఇంకొకరిని తీసుకొచ్చుకున్నాడు.
వాడే వాడే, ఇంకెవరు లేరు.
పోయా గట్టిలో బ్రిడ్జి కింద, బ్రిడ్జి కింద దొంగల బాబు రెడ్డి అని
రైతు దంపతులపై దాడి. రైతు వృద్ధ దంపతులపై దాడి.
స్వామి సారు వస్తుంటే నిలబడ్డారు, ఆడ నిలబడ్డారు, పానాలు నిలబడ్డారు. నిలబడుతుంటే వాళ్ళు నిలబడ్డారు నిలబడ్డారు అంటేనే ఉన్నా అడ్డం తిరిగి ఫస్టే వాళ్ళు అడ్డం తిరుగుతాక వస్తుర్రు. ఏమో వత్తురు వత్తురు పోదాం పా పోదాం పా అంటేనే ఉన్నా, ఉరుకో పోదాం పా అయ్యో దొంగలే ఉన్నట్టు అని ఉరుకొస్తుంటే బండి గుంజిండ్రు, గుంజి మీద ఎత్తేసిర్రు. గుంజి అనగానే నేను ఆయన లేవట్టారు, అయ్యో కొట్టకూరు, అయ్యో ముసలాయన కొట్టకూరు కొట్టకూరు అంటూనే ఉన్నా. బండి లేవట్టిర్రు, ఆ బండి మళ్ళీ ఎత్తేసిర్రు. ఎత్తేసి నేను వాళ్ళ దిక్కు చూస్తుర్రు అని దెబ్బ దెబ్బ బంగారం తీసిన, తీసి బొడ్లో ఎక్కున్నా. బొడ్లో ఎక్కగానే లంచం ఉండే ఏడబెట్టినవే చంపేస్తా దీనికి గొలుసు ఏడేసినవే, ఇప్పుడు గొలుసు ఏడేసినవని మీద కూర్చొని కథ నా పులుసులు ఆడిర్రు. అదంతా పులుసులు ఆడి దొరకంగానే గుంజుకుర్రు. గుంజుకుంటే ఇద్దరితోటి కూడా పంచాయతీ చేసిన. గుంజుకుంటుంటే కూడా ఏలు కట్ అయింది, పొక్కు పొడిచింది సారు, చంపేస్తా అన్నాడు. నేను గట్ల గిట్ల చేస్తే మాత్రం నా పానం తీసి కావచ్చు సారు. అట్లయింది సారు. ఎంత దండం పెడతాను, కాలు మొక్కుతాను, ఎంత నమ్ముకోలే.
మధ్యాహ్నం వచ్చేటప్పుడు బాయికి 6 గంటలకు వచ్చి ఆ మూల తిరగగానే అడ్డం తిరిగిన ఇద్దరు మొగోళ్ళు తిరిగి మళ్ళీ ఎమ్మడే ఒక మనిషి వెనక బండి నన్ను గుంజేసి బయట అటు నూకేసిండు, బండి ఎత్తేసిండు, నా మీద బండి ఎత్తేసిండు. ఎత్తేసి మళ్ళీ లేపిండు. మళ్ళీ లేపక మా భార్యను కూడా మిచ్చి మీద కూర్చున్నాడు, బంగారు గుంజుకుపోయిండు, కొట్టిండు. కొడతాను నేను నన్ను కొట్టి ఆమె కొట్టి బంగారు దొక్కలేదంటే అది చంపేరా అని వాడంటాడు. నన్ను వాళ్ళు కొట్టాను, కత్తి చూపెడుతున్నాను వాడు. ఆమె కూడా చంపేతాను, పైన కూర్చున్నాడు ఇక చంపుతానని మళ్ళీ దుఃఖంగానే లేచి ఉత్తనే ఉన్నాడు ఇక. 3 తులాల బంగారం. ఇది మా అంతలో పోలీసు పోయితే పోలీసు వచ్చారు, చేసుకొని పోయారు. అంతే సార్.
ఎస్ఐ.